ఓం గం గం గణాధిపతి నమో. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణ. మిత్రులందరికీ అత్తపత్తి చెట్టు చూడండి, అత్తిపత్తి చెట్టు. ఇటు చెయ్యి ముట్టుకున్నాను అనుకో మొత్తం ముడిసపోద్ది. ఎలా అంటే చూడండి ఒకసారి, ఇదిగో అది ముడిసపోయిందా చూడు, ఏమైపోయింది. ఇదిగో చూడండి మళ్ళీ, అదిగో ముడిసపోతుందా అది. అది అది ఈ అత్తిపత్తి చెట్టు. ఇది ఈ అత్తిపత్తి చెట్టులో కొన్ని కొన్ని ఐటమ్స్ కొన్ని కొన్ని బాగా కడతాయి. వశీకరణానికి మంచి మూలిక ఇది. ఆ విధంగా ఉంటుంది మిత్రమా. దీన్ని మనము ఉపయోగించుకోవచ్చు. నాకేదో కొద్దిగా అవసరం ఉండి పీక్కొని పోతున్నా. ఇదిగో అత్తిపత్తి. దీంట్లో తాళకము కట్టుద్ది మిత్రమా, తాళకం కట్టుద్ది, అందుకే పీకుతున్నా. ఇదిగో ఎడ కూడా చూడండి, ఈ తాళకం అనేది కట్టుద్ది బాగా నీట్గా. అదిగో దెబ్బకి ముడిసపోద్ది అమ్మటే. అందుకని దీంట్లో తాళకం కట్టుద్ది కాబట్టి ఈ మూలికను ఈరోజు పీక్కొని వెళ్దామని వచ్చా. వస్తున్నా. ఈ అత్తిపత్తి చెట్టు ఆ విధంగా ఉంటుంది, చూసుకోండి. అదే అత్తిపత్తి చెట్టు. ఈ తాళకాన్ని కట్టాల, దీంట్లో తాళకాన్ని కడితే మంచి కట్టుద్ది. ఓకేనా? ఆ విధంగా ఉంటుంది విశ్వకర్మ అవగాహన వీడియోస్.